హాయ్ ఫ్రెండ్స్, గత 12 సంవత్సరాల నుంచి ఈ దేశాన్ని బీజేపీ పరిపాలిస్తున్నారు. మోడీ గారి ఆధ్వర్యంలో బలమైన హిందుత్వవాది మోడీ గారు, ఆర్ఎస్ఎస్కు బాగా ఇష్టమైన వ్యక్తి, ఆర్ఎస్ఎస్ ఫిలాసఫీని జీర్ణించుకున్న వ్యక్తి మోడీ గారు. కానీ ఈ మధ్య ఎందుకనో మరి ఎలక్షన్ల కోసం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు? మనకు పాతకాలంలో లాల్ కృష్ణ అద్వానీ, ఎల్కే అద్వానీ గారు మనకు రథయాత్ర అని చెప్పేసి బీజేపీ నానా హంగామా చేసే అయోధ్య గురించి. సో ఫలితంగా మనకు తర్వాత చాలా కాలం తర్వాత రాజ్యాధికారం సాధించుకున్నారు. 12 ఏళ్ళ నుంచి వాళ్ళే పరిపాలిస్తున్నారు. సో ఇప్పుడు మన బీజేపీకి వ్యతిరేకంగా మాట్లాడే సాహసం చేయడానికి ఏదైనా సంఘం కానీ పార్టీ కానీ ఈవెన్ అధికారంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఎవరు సాహసం చేయటం లేదు. సో ఆ రకంగా పూర్తిగా కంట్రోల్లో ఉంది. అంటే ఎమర్జెన్సీలో ఇందిరాగాంధీ కంట్రోల్ ఎలా ఉందో అలా ఉంది. మరి అయినా కూడా ఏదో హిందూ మతానికి ఏదో అవుతుందని చెప్పేసి ఈ మధ్య 1,00,000 మంది సాధువులు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు హిందూ మత రక్షణ కోసం, సనాతన ధర్మ రక్షణ కోసం వాళ్ళు ఒక యాత్ర చేస్తారని చెప్పేసి మనకి ఈ మధ్య మీడియాలో వార్త చూస్తున్నాం. అదే జరిగితే దాని మీద చాలా కాంప్లికేటెడ్ పరిస్థితులు దేశంలో కల్పించడానికి అది దోహదపడుతుంది. తప్పకుండా కాంప్లికేషన్స్ వస్తాయి. కారణం ఎందుకంటే, పైగా సాధువులు ఎవరు? సాధువులకు మతానికి సంబంధం ఏంటి? వాళ్ళు సమస్తం వదిలేసి వాళ్ళు ఈ హిమాలయాల్లో ఎక్కడో కొండలు ఉన్న వాళ్లకు మతబోధ చేసి వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు అసలైన సిసలైన ఋషులు, వాళ్ళని తీసుకొచ్చి ఈ బురదలో దించటం ఏ మేరకు ఇది సబబు? ఇది బీజేపీ పెద్దలు, ఆర్ఎస్ఎస్ పెద్దలు ఆలోచించాలి. దీనివల్ల దేశంలో అలజడి, అల్లకల్లోలాలు జరిగే అవకాశాలు ఉంటాయని మేధావులు అభిప్రాయపడుతున్నారు. ఆలోచించండి. Thank you.